మరి ఆమె ఏరుకుంటున్నప్పుడు ముందుగా కొంతమంది గద్దించారు. కొంతమంది తన దగ్గర ఉన్నటువంటి దాసులు కొంత గద్దించారు. గద్దిస్తే ఆమె అడిగిన విధానాన్ని బట్టి బోయాజ్ అంటున్నాడండి, ఆమె కొరకు కొన్ని విడిచిపెట్టండి. ఎందుకు మీరు ఆమెను గద్దిస్తున్నారు? ఆమెకి లేకనే కదా, తినడానికి లేకనే కదా ఇక్కడికి వచ్చింది. ఆమె కుటుంబాన్ని పోషించుకోవడానికే కదా ఇక్కడికి వచ్చింది. ఎందుకు మీరు బలవంతం చేస్తున్నారు ఆమెను? విడిచిపెట్టండి, కొన్ని పన్నాలు విడిచిపెట్టండి. మీ చేతుల్లో ఉన్న కొన్ని పన్నాలు పిడికిలతో విడిచిపెట్టేసేయండి. ఇక్కడ కోసిన కొయ్యని మాత్రమే విడిచిపెట్టమని చెప్పట్లేదు, కోసినవి కూడా ఏం చేయమంటుండు? విడిచిపెట్టమని చెప్తూ ఉన్నాడు. పైగా వారి యొక్క ఆ పని వారితో చెప్తున్నాడు, ఆజ్ఞాపిస్తున్నాడు, ఆమెను మీరు ఏమీ కూడా గద్దించొద్దు, ఏమీ అనొద్దు. ఆమె కుటుంబాన్ని పోషించుకోవడానికి ప్రయత్నం చేస్తుంది, ఆమెను ఏమి అనొద్దు, మీరు వదిలేయండి అని తన వారికి ఆజ్ఞాపించినటువంటి విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా గమనించండి, దేవుని వాక్యము మనకు ఎన్నో రకాలుగా బీదలకు ఇచ్చే విషయంలో, బీదలకు కావలసినటువంటి పోషకాలు అందించే విషయంలో మనకు చాలా విషయాలు తెలియపరుస్తుంది. ఇందాక చదివిన కీర్తన గ్రంథము మనం చూసినట్టుగైతే అక్కడ కూడా ఒక మాట చెప్పబడింది. చదవండి ఒకసారి, 41వ కీర్తన మొదటి వచనాన్ని చదవండి. బీదలను కటాక్షించువాడు ధన్యుడు, ఆపత్కాలముందు యెహోవాని తప్పించును, యెహోవానిని కాపాడి బ్రతికించును, భూమి మీద వాడు ధన్యుడగును. చాలు. ఏమండి, బీదలను కటాక్షించేవాడు ఏమవుతాడంట? ధన్యుడు. బీదలను కటాక్షించిన వాడు ధన్యుడు అని దేవుని వాక్యము చేత మనకు సెలవీయడం చూస్తున్నాం. వాడు ఆపత్కాలములో ఉన్నప్పుడు ప్రియులారా గమనించండి, దేవుడే వారిని తప్పిస్తాడంట. ఎవరు తప్పిస్తారు? ఎవరు తప్పిస్తారు? దేవుడు తప్పిస్తాడు. ఎవరిని తప్పిస్తాడు? బీదల పట్ల కనికరించి, బీదల పట్ల కృప చూపించి వారికి కావలసినటువంటి సహాయాన్ని అందించిన ఆ వ్యక్తికి ఒకవేళ ఆపద వస్తే, శ్రమ వస్తే, ఏదైనా మరి తనకు సంభవించినప్పుడు దేవుడు కృప చూపించి అతనిని తప్పిస్తానని సెలవిస్తూ ఉన్నాడు.
ప్రియులారా, ఎందుకు అతన్ని తప్పించే పరిస్థితి వచ్చిందంటే ఇతనిలో ఉన్న ఆ మంచి గుణాన్ని దేవుడు చూచాడు. ఇతనిలో ఉన్న ఆ మంచి గుణాన్ని ప్రియులారా గమనించండి. మరి వారు ఈ బీదలకు ఇచ్చిన ఆ విధానాన్ని చూసి ప్రియులారా దేవుడు వారిని తప్పిస్తానని చెబుతూ ఉన్న విషయం మనకు ఇక్కడ కనబడుతూ ఉన్నదండి. ప్రియుల, దేవుని వాక్యము చేత ఆయన అనేక విషయాలు మనతో మాట్లాడుతున్నటువంటి సందర్భం కనబడుతూ ఉంది. రండి, ఇందాక మనం చూసిన దగ్గరనేమో ఈ లేవీకాండం 23వ అధ్యాయము 22వ వచనములు చూస్తేనేమో అక్కడ మీ పంట పొలములో కొన్ని విడిచిపెట్టండి అని చెప్పాడు. బీదలు వాటిని తిని తృప్తి పొందాలని, పరదేశులు వాటిని తిని తృప్తి పొందాలని చెప్పాడు. అదేవిధముగా రూతు బోయాజు యొక్క పొలములో ఆ పన్నలు ఏరుకున్నప్పుడు కొంతమంది తనను నిందిస్తే ప్రియులరా బోయాజు చెప్పాడు, ఆమె కొరకు కొన్ని ప్రత్యేకంగా విడిచిపెట్టండి అని చెప్పి దేవుని యొక్క ఆశీర్వాదమును పొందుకున్నటువంటి విధానం మనము చూస్తున్నాం.